బూరి ఏంది, కథ ఏంది? కటింగ్ చేపించుకుంటే ఏమారా? బేబీ కటింగ్ ఎగిరేస్తా. ఇదే చినిగిపోయిన పతంగ ఎగిరేస్తా.
అరే, ఒక పతంగ తీసుకురా పోరా, ఎగిరేద్దాం.
పతంగులు ఉన్నాయి, లేదు, లాడుతున్నాయి. ఇందాక పతంగ ఆడ ఇప్పించిండు. పతంగులు ఉన్నాయి, లేదు, లాడుతున్నాయి. ఇందాక పతంగ ఆడ ఇప్పించిండు.
ఏ సాయి అనేవి?
అయ్యా ఇంట్లోనే ఉంది.
సాయి అనాయి.
ఇంట్లోనే ఉంది.
ఎందుకు ఎగిరే ఆడు?
నాకేం తెలుసు?
ఊరు ఊరు.
కట్ చేస్తుందా ఏమా?
మస్తు కట్ చేస్తుంది.
సండే పూట రద్దు చేయదా?
సండే లేరా ఇంకా?
ఉం?
సండే లేరా ఇంకా?
సండే పోయినాం, సండేనే పోయినాం. ఇంకా ఏంది దీని సండే ఏం కట్ చేస్తుందా? అరేదేమన్నా పట్టుకో.
మస్తు కట్ చేస్తుంది.
సాయి గాంధీ బాబీ నిప్పిండు మంచిగా.
అల్ట్రానా?
అల్ట్రా ప్రో మ్యాక్స్ అంతేనా? అగో.
గోంపారా.
<laughs> వెళ్ళే అడిగి.
ఇగో.
అదే షూటింగ్.
అంటే చూడు ఎక్కడికి.
పోవాలి ఆడికి.
2 నిమిషాలు నిలబడంటే ఆడ.
నీ ఇదంతా పొరగాలంతా అన్నీ ఊరేమనుకున్నా నేను. అదే ఏదైనా పక్క పతంగిలిగిరి నీకు ఏమైనా పిలిచిరేమని.
మళ్ళీ జ్వరం వదిలేడు.
పిలిచిరేమని.
మళ్ళీ జ్వరం వదిలేడు.
అదడు అదో నవ్వుతున్నాడు. గదెందుకు కిరే కొడుతున్నావు? చేతులు గులగుల పెడుతున్నా. గదెందుకు కిరే కొడుతున్నావు? చేతులు గులగుల పెడుతున్నా.
ఏ నా ఇల్లు అడుకోపోరి.
ఉండా సాయి గారు పోయిండుగా.
తీయలేక నమ్మలం.
ఎన్ని అఫా చేసిందిరా ఇలా?
10.
10 అఫా చేసిన.
నిన్ననే ఎగ్గేసినా. ఒకటే రోజు.
ఒక్కో పతంగ 10 ఆఫ్ చేసిందా?
మంచిగా ఉంది కదా పని.
ఇదా మాజానా?
మాంజే.
ఉండేది.
మసాలే ఉంటుంది.
వద్దురా రే, కూరలే దిగిపోయినాం రా మనము.
సర్వేశాన్ని దింపారు.
అది ఇంకా ఎగిరేస్తా.
ఇంటి పైన కాడ మంచిగా బాబుని తెచ్చుకోడు. అరే ఇక్కడ ఈరా చెరకు కొంచెం, మంచి చెరకు కొంచెం చుట్టుకుంటా అని మొత్తం చుట్టుకొని వచ్చి, కొంచెం చుట్టుకుంటా అని మొత్తం చుట్టుకొని వచ్చి. లో రోజు స్కూల్ నేను పోతున్నా రోజు.
నువ్వు స్కూల్ పోరా నీకు?
అరే నైట్ వచ్చినా స్కూల్లోకి వచ్చి ఏం చేసారు రాజు అన్నాడంట. ఈ కొడుకులు అడుగురా అంటే ఆ కొడుకులు కట్టాడు.
ఎవరెవరు కొట్టిరా?
ఏమో హలో, మాకు తెలియదు అట్లా లవ్ స్టోరీ అది. మాకేం చెప్పారు, సింహాద్రి ఇంట్లోకి పోయి చాకులు తీసి ఏ పైసలు ఏదో చెప్పారు మాకు.
చాకులు.
ఆ, అట్లా చెప్పారు మాకు. అలా కొట్టినాక అయిపోయినాక డాడీ వచ్చి చెప్తుండు. మాకేం తెలియదు, సైడ్కి వెళ్ళిపోయాము మేము.
మొన్న స్కూల్కి వచ్చింది అలా మళ్ళీ.
ఏమన్నాడు వచ్చి?
వేణి అడిగిండు. ఇలా కాంటే ఎక్కడ ఉంటా అంటే నా ఇల్లు అన్నాడు. మంచిగా ఎప్పుడు చెప్తే నిన్ను కొడతాను.
కాంటనా? ఎందుకు?
వాళ్ళు అన్నాడు ఆ రోజు. అయితే ఆడు ఉంటా అని చెప్తే ఆడికేయండి ఇక.
అంటారా?
వస్తారు అందరూ, అలా చూసాం గేమ్ ఆడతారు.
కాంటా అంటే ఓ, ఆడ మీ మంట పెట్టుకున్నా కాడనా?
వెహికల్స్. ఆ కాంటా కూడా కూడా తెలియదు నాకు. నైట్ ఆ కాంటా కాంటా అంటారు. ఆ విఘ్నేశ్వర్ ఫోన్ చేస్తే కాంటా అంటాడు నైట్ అంటున్నాడు.
అనుకుని పంచరాలు అనుకుని పంచరాలు.
కాంటా అనేటాడు.
సంగీత్ స్కూల్ పక్కన ఫంక్షన్ ఉన్నారా? సంగీత్ స్కూల్ పక్కన ఫంక్షన్.
అవును.
అలా దాని బడలు.
ఆ ఫంక్షన్ హాల్ నిన్న బుక్ చేసుకున్నారు నైట్.
గీడు.
అలా పోయి డీజే పెడతారు ఓయ్ అమ్మ అలా.
డీజే పెడతారు.
అవు, పాట మీరే పెట్టారా నైట్? అదే ఏందబ్బా సౌండ్ కలుస్తున్నాయని చూస్తున్నా. పడకలు పడకలు కలిసిరు, మీ సైడ్ వచ్చినాయి సౌండ్ కూడా.
ఓ పడకలు అని చెప్పుకోలేదు.
మస్తు తెలిసిర్రా.
ఇక్కడ.
మీరు పటాకులు వేస్తారు, మేము ఆడ క్రికెట్ ఆడుతున్నాం మంచిగా. ఏయ్, నైట్ అయితే ఒక రేంజ్ లో ఆడినాం రా బాబు.
కొబ్బరి చెట్లు ఉన్నాయా?
పడకలు ఇలా కాల్చారు, దాన్ని ఏమంటారు కాలనీ?
ఫంక్షన్ అదేమంది గలకట పోయింది రానిచ్చిన.
వాళ్ళు తెలిసిన వాళ్ళు.
మురళి వాళ్ళు అన్న అల్లనే చేస్తారు డీజే అన్న ఆర్డర్.
బట్టలు ఇబ్బంది రాత్రి ఎక్కడెక్కడ పోయిర్రా మరి?
మేమైతే జస్ట్ ఆ బాక్స్ కడుక్కోయినాం, క్రికెట్ ఆడినాం, మళ్ళీ వచ్చినాం, తిన్నాం, ఆడుకున్నాం.
ఏ బాక్స్ కాడికి?
Cricket box.
ఎవరు తీసుకురు?
అమ్మ తీసుకురా అంటే మేము ఉతక పోయినాం అట్లా. వాళ్ళు బెట్టి పెట్టిరు, బెట్టి పైసలు ఇటు తీసుకుంటూ మిగిలినవి మేము.
ఎప్పుడు వచ్చినా కూడా కానొస్తారు.
ఏం రాగలరు.
నడిస్తే ఏం కాదు, నేను నడకపోతే
మంగ్లీతో ఆడిపించినారా ఆ పాట? మంగ్లీ సాంగ్ అది.
అన్నీ పాత చేసిన బంద్ చేసి కొత్త కొత్త ట్రై.
ముక్కుకేమైందనా? ముక్కుకేమైంది?
ఏ సరే అయ్యి కారి కారి అని మనం చేయబెట్టి ఇట్లా అంటాం కదా.
సాయి ఈ నైట్ బాక్స్ కాడ తీసుకొచ్చుకోండి, ఆ స్పీడ్ కీడే ఉరుకుతుండే.
అయ్యా నుంచి భయపడుతున్నారు, అయ్యా నుంచి భయపడుతున్నారు.
అవును, వద్దు అన్న, వద్దా, నేను కాలు మొక్కు పోతాం. ఉల్టా నీ కాలే మొక్కు పోతాం.
ఎవరా ఏడేం లేదా ముచ్చట ఫస్ట్.
సిటిక్గా.
అదే చెప్తున్నానా, 31st నుంచి అన్ని బంద్ చేసిండు.
నువ్వు హైట్ మంచిగా అయినావు, ఆడికి పో చక్కగా ఫిలిం నగర్ అలా పో, విలన్ నన్ను తీసుకుంటాడు నేను.
ఫిలిం నగర్.
ట్రై చేయి ఇప్పుడు నేను ట్రై చేస్తేనే సినిమాలో తీసుకుంటారు కదా. గడ్డం గిడ్డం పెంచు, షోలు అక్కడ రెండు రింగులు అయ్యి.
నందా తీస్తాడు చూడు.
అందుకని అవుట్ ఆఫ్ సర్వీస్ అది, అవుట్ ఆఫ్ సర్వీస్.
మరి ఆడ ఎట్లా అంటే పర్సనాలిటీ చూసినా చిత్రపతిలో విలన్ అని పేరు ఏం పేరు?
కాట్రాజ్.
కాట్రాజ్.
నరికేస్తా.
ఇంట్లో
నువ్వు ఎన్ని కథలు పడ్డా వీడియో డిలీట్ చేయలేదు.
విక్రమార్క సినిమాలో బొమ్మలకి వెళ్తాడు.
ఇంకోటి పెట్టమని అసలు పెడతాను డైలీ డైలీ ఉండదు.
తిట్ల, ఈ తిట్ల అని సంబంధించి అనుకుంటున్నా.
ఆడు కూడా హైట్ ఉంటాడు.
అరే ఒకసారి చెప్పురా మీ మమ్మీకి ఏమంటావు చూడు.
లేదా
అదృష్టం. అరే చాలా చెప్తారా నేను.
ఏంటంటే బాధపడుతున్నాడు, ఫంక్షన్లో బట్టలు ఇప్పినా అంటే అంత ఇష్టం.
సంవత్సరం మొత్తం గుర్తుపెట్టుకుంటా.
ఆడు నేను అడిగితే ఏమన్నాడే, ఇంటికాడ ఉండరా అన్న, ఇంటికాడ గేమ్ ఆడుతున్నానని చెప్పిండు.
నువ్వు రాలే అని చెప్పి గోసుగాడు బట్టలు ఇప్పని అన్నాడ. నువ్వు రాలే అని చెప్పి గోసుగాడు బట్టలు ఇప్పని అన్నాడ. ఇక తాగి నువ్వు రాలే అని బాధపడ్డాడు అడగాలి. రాలే అని కాదురా.
కానీ ఈ సంవత్సరం మొత్తం గుర్తుపెట్టుకుంటా. ఈ సంవత్సరం మొత్తం గుర్తుపెట్టుకుంటా నేను. అలా అసలు చేసారుగా నన్ను. ఈ సంవత్సరం మొత్తం గుర్తుపెట్టుకుంటా. మర్చిపోయి మిమ్మల్ని
మరి నువ్వు అలా అలా పోయి ఇంటికి పోయి.
అమ్మా బాబా, కానీ నేను వాళ్ళు వెలగలే ఇంకా.
పొద్దున 8 గంటలకు పోయిర్రు
మొత్తం కాళ్ళు వస్తున్నాయి సాక్షి.
మరి నాకు కూడా కాళ్ళు వస్తున్నాయి, నేను వస్తలేనా ఇప్పుడు మళ్ళా? జర వామప్ చేయాలి.
నడుచుకొని వచ్చి నేను నుంచి అరదకి బాక్స్ దాకా వచ్చాను.
నైట్ పూట సాయిగాడేమో పెట్టుకోరా 300 అంటున్నాడు డైరెక్ట్గా సాయిగాడు.
నడుచుకొని వచ్చి ఆడదాకా.
నీ అమ్మ నువ్వు.
దేనికి 300?
అదే బాక్స్కి పెట్టుకోరా 300 అంటున్నాడు డైరెక్ట్. నువ్వు అరే నువ్వు పని చేస్తున్నావు, నువ్వు పెట్టుకోరా తమ్ముడు నేను అంటు. ఈ క్రికెట్ బాక్స్.
బాక్స్ కా?
ఖాళీ ఉందని పిలిచిన ఏమొద్దులే అని.
గంటకు 500, 300?
వాడు వస్తే పక్క జరుగుది పండుకున్నాను.
ఎందుకంటే లైట్ లేరు కరెంట్, నైట్ కరెంట్ కాబట్టి.
దొరికింది పైసలు. ఫోన్ చేసి ఫస్ట్ ఏడున్నావు ఏం లేదు.
దీన్ని ఇలా తిప్పాలి.